కేసుకు సంబంధించిన కేసుల్లో మీరు అన్నట్టు ఉన్నత వర్గాల్లో పెద్దగా లేదు, కానీ దిగువ మధ్యస్థాయి కుటుంబాల్లో మనం చూస్తూ ఉంటాం. ఏంటంటే భర్త కంటే ఆడపడుచులు, అత్తమామల హెరాస్మెంటు, వాళ్ళ తోటికోడళ్ళ హెరాస్మెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కొన్ని కుటుంబాల్లో.
వాళ్ళ గురించి ఉంది అసలు. అవునండి.
తీరా కంప్లైంట్ వచ్చేసరికి భర్త మీద ఒక్కటే కేసు ఫైల్ అవుతుంది, మిగతా వాళ్ళందరూ అంటే తప్పించుకునే అవకాశం ఎక్కువగా ఉంది కదా ఇటువంటి వచ్చిన రిలాక్సేషన్ వల్ల అనేది ఒక వాదన ఉంది.
అంటే జెన్యున్ జెన్యున్గా చూడాలంటే జెన్ ఈ ఈ మిస్యూజ్ చేయడం వల్ల జెన్యున్ కేసెస్ కూడా ఏమవుతుందంటే అందరు మిస్యూజ్ అనుకుంటున్నారు. జెన్యున్గా జరిగే ఇప్పుడు బాధ lower middle class, middle class, poor people వీళ్ళందరికీ ఏమవుతుందంటే జెన్యున్గా వాళ్ళకి జరిగే కష్టాలన్నీ వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తారండి. కానీ వాళ్ళని ఎంటర్టైన్ చేయకుండా ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the time ఇప్పుడు మీరు కోర్టులో చూడండి, లేకుంటే ఇంకెక్కడైనా చూడండి, చాలా మిస్యూజ్ అవుతుంది. అది most of them are educated qualified womens అండి. సో దాని గురించి ఇది కంట్రోల్ చేయాలని చెప్పేసి ఇదంతా చేస్తున్నారు. కానీ జెన్యున్గా చూడాలంటే ఈ ఏదైతే lower middle class, middle class ఉంటారో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా బయటికి వస్తలేరండి ఇప్పుడు. అసలు మోస్ట్ ఆఫ్ the time వాళ్ళు కంప్లైంట్ కూడా ఇవ్వరు, చెయ్యరు. అండ్ ఎందుకు కొట్లాటలు కోర్టుకి రావడము అని చెప్పేసి కంప్లైంట్ కూడా ఇస్తలేరు వీళ్ళు. దాని గురించి వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది.
సరే
ఇంకోటి వాళ్ళు ఏమనుకుంటారంటే కొంతమందికి చదువులు వస్తాయి, కొంతమందికి చదువు రాదండి. సో పోలీస్ స్టేషన్ వెళ్ళాలా, మళ్ళీ మేము ఎవరిని కలవాలా. ఇప్పుడు కూడా ఈ రోజుల్లో కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్నాం కానీ కూడా మోస్ట్ ఆఫ్ the thing వాళ్ళు అనుకునేది ఒక్కటే, మాకు చదువు రాదు, మేము ఎందుకు వెళ్ళాలా పోలీస్ స్టేషన్స్, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు అని ఒక థాట్తో కూడా వాళ్ళు వస్తలేరండి.
సరే ఇప్పుడు మీరు అంటున్నట్టు సరే కంప్లైంట్లు రావటం లేదు అనేది ఇప్పుడు పైన ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళల్లో కూడా ముఖ్యంగా IT ఉద్యోగాలు చేసేటోళ్ళు అంటే ఇద్దరు సంపాదించే వాళ్ళల్లో కూడా ఈగోస్ వల్ల, చిన్న చిన్న ఈగోస్ వల్ల కూడా ఇలా విభేదాలు వచ్చేసి కోర్టుల చుట్టూ తిరుగుతున్నట్టు మనం చూస్తూ ఉన్నాం ఈ మధ్యకాలం.
అవునండి,
యాక్చువల్గా వీళ్ళు ఇద్దరు విద్యావంతులే ఉంటారు, కేవలం ఎక్కడో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ లేకపోతే మరేదన్నా రీజన్స్ వల్ల వాళ్ళు కూడా న్యాయస్థానాలు మెట్లెక్కుతున్నారు ఈ మధ్యకాలంలో. పైగా నేరుగా వాళ్ళు ఈ కేసులకి అంటే డైవర్స్ కేసులకి డైవర్స్ పిటిషన్లు వేసుకునే స్థాయికి వెళ్ళిపోయారు ఈ మధ్యకాలంలో. ఫోర్ నైంటీ ఎయిట్ కంటే డైవర్స్ పిటిషన్లు వేసేసుకుంటున్నారు, నేరుగా మహిళలే వేసేసుకుంటున్నారు ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టకుండా.
అవునండి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు. I T hub, I T industry మన హైదరాబాద్లో, తెలంగాణలో చాలా బూమ్లో ఉండే. చాలా బూమ్లో ఉంటే ఏమైందంటే కో